అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం 12వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము, శరణాగతి. ఎవరికైనా నేనున్నాను అన్నదే శాశ్వతము, సువిదితము అయిన అనుభవం. నేనున్నాను కన్నా సుస్పష్టమైనది ఏదీ లేదు. ఇంద్రియాల ద్వారా కలిగే అనుభూతులే సువిదితాలు అనుకుంటారు, కానీ అవి కావు. అటువంటిది ఆత్మ ఒక్కటే. కనుక చేయవలసిందల్లా ఆత్మవిచారమే, నేనుగా ఉండటమే. నేనున్నాను అనేదే సత్యం. నేను ఇది, నేను అది అనేది అసత్యం. నేనున్నాను అనే సత్యానికే మరొక పేరు ఆత్మ. తనని తాను ఎరుగటమే భక్తి అంటే, మరేమీ కాదు. పరభక్తి జ్ఞానము ఒకటేనని పరిశీలన మీద తెలుస్తుంది. ఆ రెంటి గురించి ఏమీ తెలియకపోవటం వల్లనే వాటిల్లో ఒకటి రెండవ దానికి దారి చూపుతుంది అనుకుంటారు. జ్ఞాన మార్గానికి భక్తి మార్గానికి పరస్పర సంబంధము ఉందని గ్రహించి విడదీయజాలని ఆ రెండు మార్గాలని వేరువేరుగా భావించకుండా వాటిని ఆశ్రయించు. ఆత్మవిచారము సిద్ధాంతము. ఒక వ్యక్తి అంటూ ఉండి దేహము మనస్సుల ద్వారా పనిచేస్తూ ఉంటాడన్న భావాన్ని విడనాడితే ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చని శ్రీ రమణులు బోధించినట్టు ఆత్మజ్ఞానము ఆత్మవిస్మృతి అనే అధ్యాయంలో చూశాం. వారి భక్తులలో బాగా పురోగమించిన వారు ఈ పనిని సులభంగా త్వరగా చేయగలిగేవారు. కానీ ఏదో ఒక రకమైన ఆధ్యాత్మిక సాధన లేక ఒక జీవితకాలం పాటు జీర్ణించుకుపోయిన సంస్కారాలను చాలామంది వదిలించుకోలేకపోయేవారు. అటువంటి వారి అవస్థని ఎంతో సానుభూతితో శ్రీ రమణులు చూసేవారు. ఆత్మజ్ఞానాన్ని పొందటానికి తమకేదైనా ఆధ్యాత్మిక సాధనని చూపమని వాళ్ళు అడిగితే ఆత్మవిచారము అనే పద్ధతిని చెప్పేవారు. ఈ సాధన ఆచరణీయమైన వారి తత్వానికి మూలస్తంభం వంటిది. ఈ పద్ధతిని రానున్న 3 అధ్యాయాలలోనూ వివరిస్తాం. ఈ సాధన గురించి చెప్పే ముందు మనస్సు యొక్క స్వరూపం గురించి శ్రీ రమణుల భావాలను చెప్పాలి. ప్రత్యక్ష అనుభవం ద్వారా మనస్సంటూ ఏమీ లేదని గ్రహించటమే ఆత్మవిచారం యొక్క లక్ష్యం. శ్రీ రమణుల దృష్టిలో మనం దేహంతో గాని మనస్సుతో గాని ఏ పనినైనా చేసేటప్పుడు వెనుక నుండి నేను అన్నది ఏదో చేయిస్తోందని భావిస్తాం. ఈ అవ్యక్త భావం చుట్టూనే అన్నీ పరిభ్రమిస్తాయి. నేను ఆలోచిస్తున్నాను, నేను జ్ఞాపకం ఉంచుకుంటాను, నేను పనిచేస్తున్నాను అని అన్నప్పుడెల్లా ఈ కలాపాలన్నిటికీ బాధ్యత నేను అన్నదానికే. అన్నిటిలోనూ ఉండే ఈ భావాన్ని శ్రీ రమణులు అహంవృత్తి అన్నారు. అంటే నేను అనే భావం. యథార్థంగా అహంవృత్తి నేను అన్నదానికి మానసికమైన మార్పు. నిజమైన నేను అంటే ఆత్మ తానేదో చేస్తున్నట్టుగాని అనుకుంటున్నట్టుగాని ఊహించుకోదు. వీటిని ఊహించుకునే నేను వేరు, అది మనస్సుచే కల్పించబడింది. అందువల్లనే ఆత్మకి అది మానసిక మార్పు. అహం వృత్తి అనే పదాన్ని ఇట్లా అనువదించటం చాలా క్లిష్టం కాబట్టి క్లుప్తంగా దానిని నేను అనే భావం అంటాం. కేవలం ఈ నేను అనే భావం వ్యక్తమవటం వల్లనే పృథక్ భావం కలుగుతుందనేవారు శ్రీరమణులు. అహంకారం, బుద్ధి, స్మృతి ఇవన్నీ మనస్సు యొక్క కలాపాలే. వీటినన్నిటినీ వేరువేరుగా పరిగణింపక రమణులు అవి అన్నీ నేను అనే భావానికి భిన్న రూపాలుగా చూసేవారు. పృథక్ భావము మనస్సు ఒకటే, మనస్సు అహంవృత్తి ఒకటే అని వారనేవారు. అందువల్ల ఆత్మసాక్షాత్కారం అంటే మనస్సు అహంవృత్తి మాయం అవటమే. ఆత్మసాక్షాత్కారమైన తర్వాత ఆలోచనలు చేసే యోచకుడు గాని, పనులు చేసే కర్త గాని, వ్యక్తి యొక్క ఉనికి గురించిన ఎరుక గాని ఉండవు అని వారు తరచూ అనేవారు. ఆత్మ ఒక్కటే అసలైన సత్యమని, నేను అనే భావం ఒక తప్పు భావమని, దానికి ఉనికి లేనే లేదని అనేవారు. ఏదో ఒక వస్తువుతో తాదాత్మ్యం చెందినప్పుడే అది ఉదయించగలదు అనేవారు. ఆలోచనలు ఉదయించేప్పుడు నేను ఆలోచిస్తాను, నేను నమ్ముతాను, నేను కోరుతాను, నేను పనిచేస్తున్నాను అని అన్నప్పుడు నేను అనే భావం వాటిని స్వంతం చేసుకుంటుంది. ఏదో ఒక విషయంతో ఏకత చెందినప్పుడు నేను అనే భావం వేరుగా ఉండదు. ఈ విధమైన తాదాత్మ్యం నిరంతరంగా సాగుతూ ఉండటం వల్ల ఆ భావం కూడా అవిచ్ఛిన్నంగా ఉన్నట్టు, వాస్తవమైనట్టు అనిపిస్తుంది. ఇంచుమించు ఈ తాదాత్మ్యాలన్నిటికీ మూలం నేను అన్నది దేహానికి పరిమితమని అనుకోవటమే. అంటే నేను అనేది దేహధారిగానో దేహానికి స్వంతదారుగానో అనుకోవటమే. నేను ఈ దేహాన్ని అన్న భావమే ఆ తర్వాత కలిగే తప్పు తాదాత్మ్యాలకు మూల కారణం. ఆత్మవిచారం యొక్క ప్రధాన లక్ష్యం దీనిని అంతమొందించటం. ఇట్లా పరిమితం చేసుకునే తాదాత్మ్యాలని నిరోధించటం నేను అనేదాన్ని అది తాదాత్మ్యం చెందే వాటి నుండి వేరు చేయటం వల్ల సాధ్యం అనేవారు శ్రీరమణులు. నేను అనే భావం తనంతట తాను ఉండలేదు. అందువల్ల నేను లేక నేనున్నాను పైన తీక్షణమైన దృష్టి నిలిపితే నేను ఇది, నేను అది అనే భావాలు ఉదయించవు. అప్పుడు నేను అనేది ఇతర విషయాలతో పొత్తును ఏర్పరచుకోలేదు. ఈ విధంగా నేను అంటే ఆత్మపై ఏకాగ్రత నిలిపితే అహంవృత్తి పోతుంది. ఆ స్థానంలో ఆత్మానుభూతి ప్రత్యక్షంగా కలుగుతుంది. నేను, నేనున్నాను అనే ఈ లోపలి ఎరుకనే ఆత్మవిచారము అనేవారు శ్రీరమణులు.
నేను అనే భావం కేవలం కల్పితమని, అసత్యమని గ్రహించటానికి ఇదే ఎంతో శ్రేష్టమైన సూటి అయిన మార్గమని వారు బోధిస్తూ ఉండేవారు. శ్రీ రమణుల పరిభాషలో నేను అనే భావం ఆత్మ లేక హృదయం నుండి ఉదయిస్తుంది, అందులోనే ఇంకిపోతుంది. అప్పుడు మిగిలిన వాటితో తాదాత్మ్యం చెందే ధోరణి ఆగిపోతుంది. అందువల్ల వారి బోధనలు ఎప్పుడూ ఉదయిస్తూ సమసిపోతూ ఉండే నేను అనే భావాన్ని అనుసరించే ఉండేవి. నేను అనే భావం ఎక్కడి నుండి ఉదయిస్తుందో ఆరా తీయి, ఎక్కడి నుండి వస్తుందో గమనించు అంటూ ఉండేవారు శ్రీరమణులు. ఏ పదజాలం వాడినా ఎప్పుడూ నేను అనే భావం తన మూలంలో కరిగిపోయే వరకు దాని పట్ల ధ్యాస కలిగి ఉండమని తమ భక్తులకు సలహా ఇస్తుండేవారు వారు. ఎప్పుడూ నేను గురించి చింతన, పదే పదే మననము కూడా సరైన మార్గంలోనే పెడతాయి అనేవారు శ్రీరమణులు. అయితే సాధనలో ఇది ప్రాథమిక దశ మాత్రమేనని గుర్తుంచుకోమనేవారు. మననం చేయటంలో కూడా ఒక కర్త అంటే నేను అనే భావం వేరే విషయంపై గమనింపు అంటే నేను నేను అనే ఆలోచనలు ఉంటాయి. అటువంటి ద్వయీభావం ఉన్నంతసేపు అహం వృత్తి వీడదు. భౌతిక విషయాలైనా మానసిక విషయాలైనా ఏదైనా సరే అన్నిటి ఎరుక సమసిపోయినప్పుడే అది పూర్తిగా పోతుంది. నేను గురించి ఎరుక కలిగి ఉండటం కాదిది, నేను అవటమే. ఆ దశలో ఒక విషయం గురించి ఎరుక కాక ఆ విషయము అవటమే సంభవిస్తుంది. అదే ఆత్మవిచారానికి పరాకాష్ఠ. తరువాతి అధ్యాయంలో దీని గురించి వివరణ ఉంటుంది. ఆత్మవిచారానికి ఇతర ఆధ్యాత్మిక సాధనలకి ముఖ్యమైన భేదం ఇక్కడే ఉంది. మిగిలిన ఆధ్యాత్మిక సాధకులకు ఇంత పాటవం లేదని శ్రీరమణులు అనటానికి ఇదే అర్థం. మిగిలిన సాంప్రదాయకమైన ధ్యానాలు, యోగము ఒక కర్త ఉండి మరొక విషయం గురించి ధ్యానించమని నిర్దేశిస్తాయి. దీనివల్ల నేను అనే భావం పటిష్టమవుతుందే గాని సమసిపోదు అనేవారు శ్రీరమణులు. అటువంటి అభ్యాసాల వల్ల మనస్సు నిశ్చలమవ్వచ్చు, ఒక్కోసారి ఆనందానుభూతి కలగవచ్చు. అవి ఎప్పుడూ ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించవు. దీనికి కారణం ఇది: అహంవృత్తిని వేరుచేసి దాని అస్తిత్వాన్ని లేకుండా చేయకపోవటమే. ఈ అధ్యాయంలోని సంభాషణలు ఆత్మవిచారం గురించి శ్రీరమణుల సైద్ధాంతిక నేపథ్యాన్ని చూపుతాయి. ఆచరణకి సంబంధించిన వివరాలు, పద్ధతులు 5వ అధ్యాయంలో ఉన్నాయి. ఇక పృచ్ఛకుల ప్రశ్నలకు శ్రీరమణుల సమాధానాలు విందాం.
భగవాన్, మనస్సు యొక్క స్వరూపం ఏమిటి? నేను అనే భావం తప్ప మనస్సు ఇంకేమీ కాదు. మనస్సు అహంకారము ఒకటే. బుద్ధి జ్ఞాపక శక్తి కూడా అదే. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ ఒకే ఒక మనస్సు. ఒకే మనిషిని అతను చేసే పనులను బట్టి వేరువేరు పేర్లతో పిలవటం వంటిదే ఇది కూడా. వ్యక్తిగత జీవుడు అనేది ఈ అహంకారమే. స్వామి, మనస్సు యొక్క స్వరూపాన్ని, అది దేనికి కారణమో, అది దేనికి వ్యక్తరూపమో గ్రహించటం ఎట్లా అండి? అన్ని భావాలలోకి అతి ముఖ్యమైనది నేను అనే భావం. వ్యక్తిత్వం అనే భావం కూడా అన్ని భావాలకి మూలమే. ఏ భావమైనా దేనినో ఆశ్రయించే ఉదయిస్తుంది. అహంకారం లేకుండా ఏ భావానికి అస్తిత్వం లేదు. అహంకారమే భావాలకి నిలయం. అంటే భావాల వ్యాపకం అహంకారానికి సంబంధించినదే. నువ్వు, అతడు, అది అంటూ ప్రథమ మధ్యమ పురుషులకు సంబంధించినవి నేను అనే ఉత్తమ పురుషకి తప్ప ఇంకెవరికీ గోచరించవు. అందువల్ల ఉత్తమ పురుష ఉదయించిన తరువాతనే అవి ఉదయిస్తాయి. అంటే మూడు కలిసే వస్తాయి, కలిసే అణిగిపోతాయి. కాబట్టి నేను లేక వ్యక్తిత్వం అనే అంతిమ కారణం యొక్క ఆరతి. ఈ నేను అనేది ఎక్కడి నుంచి ఉదయిస్తుంది? దానికోసం లోపల వెతుకు, అప్పుడు అది మాయమవుతుంది. ఇదే జ్ఞానాన్వేషణ. తన స్వరూపాన్ని తెలుసుకోవటానికి మనస్సు నిర్విరామంగా కృషి చేస్తే మనస్సంటూ ఏమీ లేదని తేలుతుంది. ఇదే సూటైన మార్గం. మనస్సంటే ఆలోచనల సమూహమే. అన్ని ఆలోచనలకి మూలం నేను అనే భావం. కాబట్టి మనస్సంటే ఈ నేను అనే ఆలోచనే. నేను అనే ఆలోచన యొక్క పుట్టుకే వ్యక్తి యొక్క జననం కూడా. దాని మరణం అంటే వ్యక్తి మరణమే. నేను అనే భావం ఉదయించిన తరువాతనే శరీరంలో తప్పుగా తాదాత్మ్యం ఉదయిస్తుంది. ఈ నేను అనే భావాన్ని వదిలించుకో. అది సజీవంగా ఉన్నంతకాలము బాధ తప్పదు. నేను పోతే బాధ పోతుంది. నిజమే స్వామి, కానీ నేను అనే భావాన్ని నేను పట్టుకున్నప్పుడు ఇతర భావాలు వచ్చి నన్ను చెదరగొడుతున్నాయి స్వామి. <laughs> అవి ఎవరి భావాలో గమనించు, అప్పుడు అవి మాయమవుతాయి. వాటి మూలం నేను అనే భావమే. దానిని పట్టుకుని ఉంటే మిగిలినవి మాయమవుతాయి. భగవాన్, అహంకారం ప్రారంభించిన ఏ పరిశీలనైనా అహంకారమే మిథ్య అని ఎట్లా తేల్చగలుగుతుంది?
నేను అనే భావం యొక్క మూలంలో లీనమైనప్పుడు వ్యక్తమైన అహంకారం కూడా దాటబడుతుంది. మాస్టర్స్, ఆత్మవిచారము సిద్ధాంతము తర్వాతి భాగాన్ని రేపు విందాం.